పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించేందుకు Delta Things private limited company రూపొందించిన సోలార్ లైట్ పరికరం సాగుదారులకు సహాయకారిగా నిలుస్తోంది. వరంగల్ జిల్లాకు చెందిన రైతు కోటేశ్వరరావు లింగాల పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్న తన వ్యవసాయ భూమిలో సోలార్ లైట్ పరికరాలను ఏర్పాటు చేసి అద్భుతమైన పంట దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. సోలార్ ట్రాపర్లు పంటకు రక్షణ కవచంగా నిలుస్తున్నాయని, వీటిని ఏర్పాటు చేయడం వల్ల పంట నష్టం జరగదన్న ధైర్యం కలిగిందన్నారు. పగలంతా సౌర విద్యుత్తు నింపుకుని ప్రత్యేక బ్యాటరీ ద్వారా రాత్రిపూట మాత్రమే వెలుగులు విరజిమ్ముతూ పురుగులను నశింపజేసి రైతుకు మేలు చేస్తుందని చెబుతున్నారు. మరి ఈ సోలార్ పరికరాన్ని వినియోగిస్తూ చక్కటి దిగుబడులను సాధిస్తున్న రైతు కోటేశ్వరరావుతో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూసేద్దాం పదండి.
ఇప్పుడంతా పంటలకు చీడపీడలు వచ్చే ప్ర ప్రమాదకరమైన కాలం. ఈ కాలంలో ఒకవైపు పంటలు ఏపుగా పెరుగుతున్నప్పటికీ వాటిని ఆశించే పురుగులు, వాటిని ఆశించే చీడ ఎక్కువగా వస్తుంది. అయితే ఆ పురుగులు పారదోలడానికి రైతులు విపరీతమైన పెస్టిసైడ్స్, వివిధ రకాల పురుగుల మందులు వాడుతున్న నేపథ్యంలో అవేవి కాకుండా న్యాచురల్గా సూర్యశక్తితో, సోలార్ పవర్తో ఆ పురుగులను పూర్తిగా నాశనం చేసే ఒక పరికరాన్ని డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కనిపెట్టింది. అయితే ఆ ఆ పరికరం ప్రధానంగా రైతులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పాలి. ప్రస్తుతం మనం చింతనెక్కొండలోని కోటేశ్వరరావు గారి పొలంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఈ సోలార్ లైట్ ట్రిప్స్ ఈ పరికరం ఏదైతే ఉందో ఇది పూర్తిగా రైతులకు చాలా ఉపయోగకరమైన పరికరం. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందే పరికరంగా దీన్ని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటు కోటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, ఎట్లా ఉంది ఈ పరికరం దీనికి సంబంధించి?
సార్, ఈ పరికరం రైతులకు ఎంతో ఉపయోగపడేందుకు చాలా ఆస్కారం ఉందండి. మనం కొట్టే క్రిమి రసాయనాల వల్ల మనం ఆ పురుగులు చనిపోతే చనిపోవో తెలియదు, కానీ మాత్రం ఇది పెట్టడం వల్ల మాత్రం చాలా చాలా లాభం ఉంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా పది రోజుల ముందు నేను ఒకటి తీసుకొచ్చి ముందు బీర తోటలో పెట్టాను. పెట్టినాక సత్ఫలితాలు చూసినాకనే నేను ఈ రెండో దాన్ని ఎమ్మడే ఆర్డర్ చేసి మళ్ళీ నిన్న తీసుకొచ్చి ఈ రోజు పెట్టాను. చాలా బాగుంది. ఇంకో మా రైతు కూడా పెట్టాడు. మా ఒక గ్రూప్ ఉంది, ఒక ఇరవై ఐదు మంది రైతులతోని. వాళ్ళకు కూడా మేము నాలుగో తారీఖు మీటింగ్ ఉంది, వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా మేము ప్రమోట్ చేయాలని.
అంటే ఎట్లా ఎట్లా దీని ఉపయోగం ఎట్లా ఉంటుంది?
ఇది దీని ఉపయోగం ఏంటంటే సూర్యరశ్మి ద్వారా సోలార్ ద్వారానే ఇది మన కరెంట్ అనేది ఇలా ఉత్పత్తి అయ్యి నైట్ ఆరు నుంచి రాత్రి పది వరకు ఒక లైట్ వెలుగుతుంది. ఇది సాయంత్రం పూట శత్రు పురుగులను మాత్రమే తీసుకోగలుగుతుంది. పది నుంచి తెల్లారదాకా మిత్ర పురుగులు శత్రు పురుగులు ఉంటాయి కాబట్టి అప్పుడు ఆ పరిస్థితిలో ఇది ఆరు నుంచి పది వరకు పనిచేస్తుంది. తర్వాత పనిచేయదు, బంద్ అయిపోతుంది. అన్ని రకాల క్రిమి కీటకాలు, ముఖ్యంగా దోమలను బాగా ఫుల్గా అరెస్ట్ చేయదు, అంటే మొత్తం అరికట్టడం వల్ల మనకు మొత్తము ఫీల్డ్ కూడా బాగుంటుంది.
సో ఇవన్నీ పురుగులేనా? ఇది ఎప్పుడు పెట్టిన మీరు?
ఇవన్నీ ఇది ఇది నిన్న సాయంత్రం మేము పెట్టాము ఒక్క డేల్నే.
ఇది ఇది ఎప్పుడు పెట్టిన మీరు?
ఇలా మేము చేసింది ఏం లేదంటే చిన్న వాటరు వాటర్ని కొంచెం సరుపు నీళ్ళు వేసాము. ఈ వేయడం వల్ల మాత్రం ఇన్ని దోమలు, ఆ తెల్ల దోమ, పచ్చ దోమ, రెక్కల పురుగులు, ఇంకా ఈగలు, రకరకాల పురుగులన్నీ డెల్టా థింగ్ ప్రవేశపెట్టడం వల్ల కూడా ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. ఏ
అంటే యాక్చువల్గా తెల్లదోమ ఇవి కూడా దీనికి ఆకర్షిస్తున్నాయా?
చాలా అసలు అరెస్ట్ అరికట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే సాయంత్రం పూట ఈ లైట్కు అట్రాక్ట్ అయ్యి మనకు ఇందులో పడిపోయి మనకు చాలా లాభం జరుగుతుందని.
అంటే ఏది ఆ దోమలు ఒకసారి చూపించండి అసలు. తెల్లదోమ, పచ్చదోమ ఇవే కదా చాలా సీరియస్ ఇది.
అవునండి, అవును. మీకు పచ్చదోమ, ఇగో ఇవన్నీ దోమలండి. ఇగో పచ్చదోమ ఇళ్ళకి వెళ్ళి ఇట్లా పోతుంది చూపిస్తూ. ఇగో ఇది పచ్చదోమ అండి. ఇక రెక్కల పురుగులు ఉన్నాయండి. ఇంకా భవిష్యత్తులో ఈ టమాటా తోటలో సూది పురుగును కూడా అరికట్టడానికి ఇగో ఇలా మనకు చిన్నగా ఉంటుందండి వడ్ల కొక్కు లెక్క, అది అది మనకు యాక్చువల్గా సూది పురుగును మనం అరికట్టలేము. కానీ ఇది రావడం వల్ల ఈ కంపెనీ వాళ్ళు కూడా మనకు చాలా పూర్తిగా చెప్పారు, మీకు సూది పురుగు అనేది వంద పర్సెంట్ కంట్రోల్ అయితే సార్. ఇగో ఇది తెల్ల తెల్లదోమ అండి. ఇగో ఇవన్నీ ఈ తెల్లదోమను అరికట్టాలంటే ఎంత పెద్ద మందులు కొట్టినా మనం అరికట్టలేము. ఎందుకంటే అది దోమ అనేది ఇలా మందు కొట్టంగానే ఈ నుంచి బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ మన చేనులో ఉన్న పవర్ తగ్గంగానే మళ్ళీ వచ్చి అటాక్ చేస్తుంటుంది. దీనివల్ల మాత్రం చాలా శాశ్వతంగా అసలు చనిపోవడానికి చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది.
అది శాశ్వతంగా చనిపోదు.
ఏదో లేవలేని పురుగే చనిపోతుంది తప్ప దోమ అసలు మనం కొట్టే మందులకు చనిపోతాయి అనేది తప్పు. ఇది అసలు ఈ పరికరం వల్ల రైతులకు చాలా లాభం జరుగుతుంది, లాభం ఉపయోగం ఉంది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు ఇది సూది పురుగు అన్నారు, సూది పురుగు బెనిఫిట్ ఏంది?
సూది పురుగు అనేది టమాటా కాయ మనం ఇట్లా చిన్న కాయ అప్పుడే చిన్న హోల్ చేస్తుంది. హోల్ చేసిన తర్వాత అది వెళ్ళిపోతుంది, మనకేం రైతు గమనించలేడు, పసిగట్టలేడు. అసలు ఈ సూది పురుగు అంటే తెలియదు, అవగాహన లేదు. ఇది లాస్ట్ రెండేళ్ల ముందే వచ్చింది. అయితే ఈ సూది పురుగును కుట్టిన తర్వాత ఏం చేస్తుంటే మన కాయ పక్వానికి వచ్చి తెంపే ముంగట కాయ పట్టుకోగానే వాటర్ వెళ్తుంది, కాయ మనకు ఎవరు మార్కెట్లో తీసుకోరు. ఇప్పటికైతే సత్ఫలితంగా అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, సంతోషంగా ఉంది.
తెల్లదోమ విషయంలో చాలా వరకు రైతులు చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. తెల్లదోమ, పచ్చదోమ అసలు దాదాపుగా అన్ని కూరగాయల పంటలను అయితే దాదాపు దెబ్బతీసే ఇవి పెస్ట్ ఇవి.
అవును అవును, దెబ్బతీస్తుంది. అవును,
వాటిని అరికట్టడంలో ఇది ఈ పరికరం చాలా ఉపయోగపడుతుందా?
చాలా చాలా వంద పర్సెంట్. మనం దీనికి ఒక నాలుగు వేల రూపాయలు వెచ్చిస్తున్నాం కాబట్టి ఇది నాలుగు లక్షల వరకు చేస్తుంది. నేను ఇంత పెద్దగా చెప్పడానికి కారణం ఏంటంటే నేను ఈ పత గత పది రోజుల నుంచి దీన్ని ప్రయోగాత్మకంగా చూశాను కాబట్టి ఏదో ఏదో చెప్పాలి, దీనివల్ల మనకు వచ్చేది ఏం లేదు. ప్రతి రైతుకు ఇది ఉపయోగం. ప్రతి రైతు ఒక్కొక్కటైనా తీసుకొచ్చి పెట్టుకుంటే ప్రతి రైతుకు చాలా వరకు లాభం జరుగుతుంది.
సో ఎట్లా అసలు మీరు ఈ పరికరం వైపు ఎట్లా మొగ్గు చూపారు? ఎట్లా ఎట్లా
మేము మామూలుగా యూట్యూబ్లో నేను మామూలుగా ఛానల్స్ చూస్తుంటేనే ఒకసారి ఒక ప్రకాశం రైతు, జిల్లా రైతు చాలా నీట్గా కరెక్ట్ చెప్పాడు. చెప్పినాక నేను దాని వైపు అట్రాక్ట్ అయినా ఒక్కటి తీసుకొచ్చి పెట్టాను. తీసుకొచ్చి పెట్టాక నాకు చాలా వరకు ఫస్ట్ మనం నాలుగు వేలని చూస్తున్నాం కానీ పదివేల మందులైనా కొనుక్కొచ్చి పెడతాం. కానీ ఆ మందులు నీళ్ళ ద్వారా వృధా అవుతుందని మనం అర్థం చేసుకోము. కానీ ఈ పరికరం మనం ఒక నాలుగేళ్ళు కాపాడుకుంటే ఇది ఒక నాలుగేళ్ళు అయినా ఖరాబ్ కాదు. ఏది సోలార్ ప్యానల్ ఏమన్నా పోతే ఒక లైట్ డిస్టర్బెన్స్ అవుతుందేమో తప్ప చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇది మనం ఒక నాలుగేళ్ళు కాపాడుకునే వెంటనే సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు పడ్డట్టు. అదే మనం ఒక్కొక్క రోజు నేను మొన్న మందు కొట్టాను, గంట సేపట్లకు పది నిమిషాలకి వర్షం పడ్డది, వెయ్యి రూపాయల మందు నీళ్ళ బాయ, వర్షంలో బాయ. అసొంటప్పుడు మనం ఇటువంటిది పెట్టుకునేది ఉంటే ఈ రోజు నా దాంట్లో దోమ అన్నది లేదు.
దోమ అన్నది లేదు. అయినా కానీ నేను పది రోజులు కొట్టే మందు నాలుగు రోజులకు రెండు రెండు మూడు సార్లు కొట్టేది మందు, అసలు పది పదిహేను రోజులకు ఒకసారి కొడుతున్నాం. దానివల్ల చాలా దీనివల్ల చాలా లాభం ఉంది.
సో మీకు ఏ పంటలకి ఇది బాగా ఉపయోగపడుతుంది?
అన్ని పంటలు అంటే ప్రతి పంట మీద పెట్టుకోవచ్చు, పత్తిలో పెట్టుకోవచ్చు. పత్తిలో ఉండే పురుగు దోమలన్నీ అవి వస్తాయి. ఏ పంటలు పెట్టుకో, వరిలో కూడా పెట్టుకోవచ్చు, ఇళ్ళ పెట్టుకోవచ్చు, ఏది టమాటాలో పెట్టుకోవచ్చు, బీరలో పెట్టుకోవచ్చు. కూరగాయలకు మాత్రం చాలా లాభం అండి. క్యారియర్స్ అది మనం ఏ నుంచి ఆడికి వ్యాధులు మోసుకుపోయేటి దోమలు. ఆ దోమ ఏం చేస్తుంది, పీరుస్తుంటుంది క్యారియర్స్. ముఖ్యంగా రోగం వచ్చిన చెట్టును పీర్చుకొని పోయి మళ్ళీ కొత్త ప్లాంట్ మీద పెట్టడం వల్ల కొత్త ప్లాంట్ కూడా రోగం వచ్చి టోటల్గా రైతుకు అవగాహన లేక పూర్తిగా రోగం వచ్చినాక మందు కొడతాడు, అప్పుడు డబ్బులు దండగే. అయితే మనం ముందుగానే ఇటువంటి కొన్ని పెట్టుకొని తగు జాగ్రత్తలు అవగాహన చేసుకుంటే ముఖ్యంగా గవర్నమెంట్ దీనికి సబ్సిడీ ఇంకా బాగుంటుంది, చాలామంది రైతులు అట్రాక్ట్ అవుతారని నా కోరిక.
అంటే యాక్చువల్గా దోమలతో ఇంత ఎఫెక్ట్ అవుతుంది, దోమలతో పాటు ఇంకేమైనా పురుగులు పడితే, అంటే జనరల్గా పంటకు సంబంధించి పంటను నష్టం చేసే పురుగులు ఏమైనా పడుతున్నాయి?
చాలా అండి, ఇవన్నీ నష్టం చేసేటి. ఇలా ఏం తెల్లదోమ పచ్చదోమ ఏంటంటే మన వాడక భాషలో మేము చెప్పగలుగుతున్నాం, కానీ రెక్కల పురుగులు ఉంటాయండి, ఇంకా రకరకాల పురుగులు ఉంటాయి. ఇలా ఈ పురుగులన్నింటినీ మేము పేర్ల ద్వారా చెప్పాలంటే చెప్పలేము కానీ సార్, ఇలా మనకి అన్ని చెడు చేసే పురుగులే, దోమలే, ఒక్కటి కూడా ఇది లాభం చేసేది కాదు. మనకు రాత్రి పది తర్వాత నుంచి తెల్లారిదాకా మనకు మిత్ర పురుగులు కూడా వస్తాయి కాబట్టి మనకు నష్టం జరుగుతుందని ఈ కంపెనీ వాళ్ళు ఆరు గంటల నుంచి ఉదయం నైట్ పది గంటల వరకు మాత్రమే పనిచేసేటట్టు ఇచ్చిళ్ళు.
పెస్టిసైడ్స్ కొట్టడానికి చాలా ఖర్చు వస్తుంది. అంటే ఒక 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 రైతు ప పొలంలో కానీ కూరగాయల పంటకు కానీ ఇది మీకు మూడు నెలలు నాలుగు నెలల పీరియడ్ ఇది.
అవును
సో ఈ పీరియడ్లో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది ఆ పెస్టిసైడ్స్ వల్ల.
అవును,
సో దీనివల్ల ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుందా?
చాలా తగ్గుతుంది చాలా. నేను కనీసము నాలుగు రోజులకు మూడు రోజులకు కొట్టాల్సిన మందును నేను ఇప్పుడు పది రోజులకు పోతుంది. అంటే నాకు ఒక టైం కొట్టే మందులు ఒక కనీసం నేను రెండు సార్లు కలిపి రెండు వేలు కొడుతున్నట్టు ఒక వెయ్యి రూపాయలు తగ్గిపోతున్నట్టే కదా. మన ఆ వెయ్యి రూపాయలను ఒక నాలుగు సార్లు కలుపుకుని ఒక ఇటువంటిది పరికరాన్ని మనం పెట్టుకుంటే చాలా మనకు మనకు చాలా లాభం ఉంటుంది. మనం కొట్టడం ఇవన్నీ బరువు తగ్గుతుంది, చేను కూడా సంతోషంగా హాయిగా ఉంటుంది. ఎందుకంటే
ఇది స్వచ్ఛంగా వస్తుంది, అంటే ఎక్కడ కూడా ఇది న్యాచురల్ క్రాప్ వస్తుంది, ఎక్కడ మీరు మళ్ళీ దానికి మందులు వేయాల్సిన అవసరం లేదు.
న్యాచురల్ క్రాప్ వస్తుంది. అవును, రసాయనాలను మనం చాలా వరకు విముక్తి చేసినట్టు, మనము మామూలుగా జెన్యున్గా పంట వచ్చినట్టు ఇది ఈ పరికరం పెట్టడం వల్ల. ఈ పరికరం ఉద్దేశం ఈ సరే ఈ ఇది కాక ఇంకే పరంగా ఈ ఇటువంటి మిషన్లు మనం పెట్టుకుంటే లాభం జరుగుతుంది రైతుకు
కూరగాయల పంటల్లో ఈ పరికరం వల్ల ప్రయోజనం కలుగుతున్నప్పటికీ దిగుబడి ఆ స్థాయిలో ఉంటుందా?
చాలా వస్తుందండి దిగుబడి. ఇప్పుడు మేము మనకు మామూలుగా రసాయనాలు కొట్టడం వల్ల పంట ఈ దోమలు ఇవన్నీ కొట్టి మనం పెట్టుబడి ఎక్కువ అవుతుంది, పంట తక్కువ వస్తుంది. అయితే మనం దీనితోని కొంచెం మూమెంట్ చేసినప్పుడు ఏమైందంటే మన ఖర్చు తగ్గడం వల్ల అనుకోకుండా మనకు పంట పెరుగుద్ది, మన వచ్చే పెట్టుబడి తగ్గినప్పుడు మనకు ఆదాయం కూడా పెరిగినట్టే కదా.
రైతులకి ఇది ఏ రకంగా ఉపయోగం అంటారు?
నాకు తెలిసినంత వరకు అండి ఇది రైతులకు చాలా వరకు వంద పర్సెంట్ లాభం జరుగుతుంది. దోమలను అరికట్టినప్పుడు మనకు రైతుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, కావలసినంత పంట వస్తుంది.
ఇప్పుడు మీరు కూరగాయల పంటల్లో పెడుతున్నారు, మీ చుట్టుపక్కల ఇతర పొలాలు ఉన్నాయి, వాటిలలో మీ కూరగాయల పంటలు కాకుండా వేరే పంటలు కూడా వేస్తున్నారు, వాటికి కూడా ఈ పరికరం ప్రయోజనంగా ఉంటుందా?
వంద పర్సెంట్ ఉంటుందండి. ఇంకా తెలిసి తెలుగు రైతులు ఏమంటున్నారంటే, నువ్వు ఇక్కడ ఈ ట్రాప్ పెట్టావు కదా, పక్క చిలకలలో వాళ్ళవి కూడా నీ దగ్గరికి వస్తాయి కదా అన్నారు. వస్తాయండి. మొదటి రోజు నాకు ఈ టబ్ నిండింది, రెండో రోజు కొంచెం తగ్గినాయి, మూడో రోజు కొంచెం తగ్గినాయి, నాలుగో నాడు తగ్గినాయి, పూర్తిగా తగ్గిపోతూనే ఉన్నాయి. మనకు ఎన్ని వచ్చినాయి అరెస్ట్ చేస్తుంది, పట్టుకుంటాంది, వదిలిపెట్టి పంపుతలేదు. ఇళ్ళకి వచ్చిందంటే ఈ లైట్ ద్వారా ఈ లోపల ఇంకో లైట్ ఉందనుకొని సడన్ వాళ్ళకి వెళ్ళిపోయిందంటే చనిపోతుంది. మళ్ళీ ఒక్కటి కూడా డ్రాప్ అయి బయటికి పోలే. ఏ పంటలైనా పెట్టుకోవచ్చు దీన్ని. ఇంకా మనకు చేతనైతే రెండు మూడు ఎకరాలు ఉన్న రైతు ఇది ఇంత తొందరగా మనం మనం రెండు మూడు పెట్టుకోలేమనుకుంటే ఈ నుంచి తీసుకెళ్ళి మన అవసరం ఉన్న ప్రాంతాల్లో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకునేది ఈజీ అండి, తీసుకొని వెళ్ళవచ్చు, అక్కడ పెట్టుకోవచ్చు, ఆడ పెట్టుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ అవసరం నిమిత్తం పెట్టుకొని మనము పురుగులను దోమల ఉధృతి తగ్గియవచ్చు.
అంటే ఒకవైపు న్యాచురల్గా ఉపయోగపడుతుంది, ఒకటి ఈజీ మూవింగ్, పెద్ద పెట్టుబడి లేని పరికరం.
పెట్టుబడి
ఈ ఈ స్థాయిలో రైతులకు సంబంధించినంత వరకు ప్రయోజనకరమైన పరికరంగా చెప్పొచ్చు మనం.
వంద పర్సెంట్ అండి, తప్పనిసరి. నేను ఎంత ఎంతగానో ఎందుకు చెప్తున్నా అంటే నేను ప్రయోగాత్మకంగా చూశాను కాబట్టి, లేకపోతే నేను అసలు వెలిబుచ్చాల్సిన అవసరం లేదు. నాకు ఖచ్చితంగా నాకు రిజల్ట్స్ అవుపడ్డాయి. ఈ పరికరం చాలా బాగుంది.
ఒక్క రోజులోనే ఇన్ని పురుగులు.
ఒక్క రోజులోనే ఇన్ని పురుగులు ఇన్ని పురుగులు అసలు మామూలుగా మనం ఎన్ని మందులు కొట్టినా అరికట్టలేము. అసలు ఈ గత పది రోజుల నుంచి నేను విపరీతమైన పురుగులను మార్నింగ్ వస్తా చూసుకుంటా, ఈవినింగ్ వరకు అన్ని వారబోసి మళ్ళీ కొత్తగా సర్పేస్తా. ఈ మనము సరిపేయడం వల్ల సరుపు నీళ్ళు అనేది నురుగు రాదు, తెల్లగా ఉండదు. ఈ లైట్ బింబము లోపల ఎలా ఉందో అలానే అవుపడుతుంది. ఇదే లైట్ అనుకుని ఇంకో లైట్ అనుకుని అది లోపలికి వెళ్ళిపోతుంది, అలా చనిపోతుంది. అసలు దీని ఉద్దేశం, ఈ మిషన్ ఉద్దేశం ఇది సోలార్ ద్వారా మనకు ఎటువంటి కరెంట్ గిరెంట్ లేకుండా టూ డేస్ ఇది మంచిగా పనిచేస్తుంది. కరెంట్ ఉన్నా లేకున్నా, వర్షాలు ఉన్నా, మన కరెంట్ లేకున్నా, సోలార్ లేకున్నా, మన వెలుతురు లేకున్నా కూడా మనకి ఇది చాలా పనిచేస్తుంది సార్.
సో ఫైనల్గా చెప్పండి, రైతులకు ఏం చెప్తారు ఈ పరికరం?
సార్ నేను రైతులకు ఒకటే చెప్తున్నా సార్, మీరు కూడా చూడండి, ఫస్ట్ చూసి అవగాహన చేసుకున్నాక మీరు కూడా తల ఒక్కొక్కటి పెట్టుకుంటే నాకు నేను చూసినంతవరకు మీకు కూడా సత్ఫలితాలు అందుతాయని నేను కోరుకుంటున్నా.
రైట్, ఇది మొత్తంగా కోటేశ్వరరావు చెప్తున్నారు. మొత్తం మీద చింతనకొండలో దుగ్యాల కోటేశ్వరరావు ఏదైతే ఈ solar light trips పరికరాన్ని ఏర్పాటు చేశారో, డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఇన్వెస్ట్ ఇన్ ప్రవేశపెట్టిన ఈ పరికరం ద్వారా రైతులకు చాలా లాభసాటిగా ఉంటుంది. అంతేకాకుండా పురుగులను, పంట పొలాల్ని, ఆ తర్వాత చేలను ఆశించే పురుగులను అరికట్టడంలో ఈ పరికరం ఎంతో సహాయపడుతుంది. ప్రధానంగా పెస్టిసైడ్స్ వాడడంలో వాడినప్పటికీ ఎటువంటి లాభం లేకపోగా ఇంకా నష్టం ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి పరికరాలు వాడుకోవడం వల్ల న్యాచురల్గా పంట పెరగడమే కాకుండా పంట నుంచి వచ్చే దిగుబడి, ఆ తర్వాత దిగుబడి ఎక్కువ అవుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. ఇది పూర్తిగా రైతుకు లాభసాటిగా ఉన్న పరికరం కాబట్టి ప్రతి ఒక్క రైతులు ప్రతి ఒక్క రైతు ఈ పరికరాన్ని వాడాలని కోటేశ్వరరావు చెప్తున్నారు. ఇప్పుడు రామరాజుతో రంగనాథ్, hmtv, చింతనకొండ నుంచి.